కొన్ని చాణక్యుడి అర్థశాస్త్ర రాజనీతి సూత్రాలండి. ఒకటి, పెద్దవాళ్లను విద్యావంతులను సేవించడం వల్ల వినయం అలవడుతుంది. సెకండ్, వృద్ధుల సేవ వలన విజ్ఞానం కలుగుతుంది. థర్డ్ వన్, ప్రకృతిలో విప్లవం అంటే తుఫాను, సునామీ వంటిది. అన్ని విప్లవాల కంటే, తిరుగుబాటుల కంటే చాలా గొప్పది, ప్రమాదకరమైనది. నాలుగోది, వినీతుడు అనగా విద్యా వినయ సంపద సంపన్నుడు కాని ప్రభు. అలాంటి ప్రభు దొరకడం కంటే ప్రభువే లేకపోవడం మంచిది. ఐదోది, మన్ ముందు ఆప్యాయతను సంపాదించుకున్న తర్వాత, అనగా తనకు తాను చక్కబరుచుకున్న తర్వాత సహాయాన్ని సంపాదించుకోవడం కోసం ప్రయత్నించాలి. ఆరవది, సహాయులు లేనివాడు ఏ విషయంలో ఒక నిర్ణయం తీసుకోజాలడు. ఒక చక్రంతో బండి నడవదు కదా. ఏడవది, సుఖదుఖాలను సమంగా పంచుకోగలిగిన వాడే సహాయుడు. ఎనిమిది, దురాభిమానం కలవాడిని సహాయుడిగా తీసుకుంటే అతడు ప్రభువు ఆలోచనలకు విరుద్ధంగా మరొక ఆలోచన చేస్తాడు. తొమ్మిదవది, స్నేహితుడు కదా అని విద్యా వినయాలు లేనివాడిని మంత్రిగా చేసుకోకూడదు. ఇంకా పదోది, శాస్త్రజ్ఞానం ఉన్నా ఏ ప్రలోభాలకు లొంగని వాడిని మంత్రిగా చేసుకోవాలి. ధనం, స్త్రీ మొదలైన వాటిని ఎరచూపి రహస్యంగా పరీక్షించడం ఉపద. అలాంటి పరీక్షలు పరిశుద్ధంగా తెలియని వాడిని ఉపదాశుద్ధుడు అంటారు. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనే విషయాన్ని బాగా తెలుసుకోగలిగిన వాళ్ళే నిజమైన మంత్రులు. ఇద్దరు చేసిన ఆలోచన మూడో వాడికి తెలిసిందా రహస్యం అంతా బట్టబయలైనట్టే కదా. ఆపదలలో కూడా స్నేహంగా ఉన్నవాడే మిత్రుడు. సోమరి దొరికిన దాన్ని కూడా రక్షించుకోలేడు. ఇంకొకటి, సోమరి రక్షించుకునేది కూడా వృద్ధి పొందడు.